నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Bharat డెడ్ ఎకానమీ అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడంగానే ఎస్ అంటూ ఈడ కాంగ్రెస్ నేత రాజీవ్ గాంధీ జబ్బలు జరుచుకుంటే, ఇక ఆ జబ్బలు జరుచుకున్న నేతను చూసేసి ఈడున్న ఆయన ఫాలోవర్స్ అంతా తెగ ఉత్సాహంతో భారత్ డెడ్ ఎకానమీ, డెడ్ ఎకానమీ కారణం మోదీ అంటూ నానా కూతలు కూసిండ్రు. కానీ ప్రపంచంలో టాప్ 10 డెడ్ ఎకానమీ దేశాలు మీలో ఎంతమందికి తెలుసు? టాప్ 10 డెడ్ ఎకానమీ దేశాలలో భారతదేశం లేదు అనే విషయం మీకు తెలుసా? ఇదంతా మోదీతోనే సాధ్యమైంది అంటే నమ్ముతారా? దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ నేను మీకు అందిస్తాను, చూడండి. ప్రపంచంలోనే 10 Highest External Debts ఎకానమీ ఉన్న దేశాలు ఏంటో తెలుసా? USA మొదటి స్థానంలో ఉంది. అలాగే రెండవ స్థానంలో యూరోపియన్ యూనియన్ 17.8 ట్రిలియన్ల డెడ్ ఎకనామీని కలిగి ఉంది. మూడో స్థానంలో UK 9.79, నాలుగో స్థానంలో ఫ్రాన్స్ 7.6 ట్రిలియన్ డాలర్లు, జర్మనీ ఫిఫ్త్ స్థానంలో 6.7 ట్రిలియన్ డాలర్లు, ఆరో స్థానంలో japan 4.2 ట్రిలియన్ డాలర్లు, తర్వాత నెదర్లాండ్స్ 4.14 ట్రిలియన్ డాలర్లు, ఎనిమిదవ స్థానంలో లగ్జంబర్గ్ 3.9 ట్రిలియన్ డాలర్లు, తొమ్మిదవ స్థానంలో ఐర్లాండ్ 3 ట్రిలియన్ డాలర్లు, 10వ స్థానంలో కెనడా 3.12 ట్రిలియన్ డాలర్లు. టాప్ 10 అంటే ఎక్స్టర్నల్లీ డెడ్ ఎకనామీకి వెళ్ళిపోయినాయి America, European Union, UK, France, Germany, Japan, Netherland, Luxembourg, Ireland, Canada. మరి టాప్ 1లో అత్యధికంగా డెడ్ ఎకనామీలో ఉన్న అమెరికా భారత్ని విమర్శించటం, ఆ విమర్శను తప్పు అని చెప్పకుండా ఈడున్న కొందరు జబ్బలు జరుచుకోవడం అసహ్యంగా అనిపిస్తోంది కదా. ప్రపంచం మొత్తం కరోనాతో అల్లకల్లోలమైనా కూడా అత్యధిక జనాభా కలిగిన భారత్ అల్లకల్లోలం కాలేదు. ప్రపంచంలోని చాలామందికి అన్నప్రదాయనిగా, అన్నమిచ్చే అమ్మగా మారింది భారత్ అంటే కారణం ప్రధాని నరేంద్ర మోదీ. వ్యాక్సిన్లను వ్యతిరేకించిన దేశాలే భారత వ్యాక్సిన్లను కోరుకున్నాయి అంటే దానికి కారణం నరేంద్ర మోదీ. డెడ్ ఎకనామీని అని మాట్లాడిన అగ్రరాజ్యాన్ని నోరు మూయించి మళ్ళీ స్నేహంతో దగ్గరికి రావడానికి కారణమైంది ప్రధాని Narendra Modi. Army, navy, air force ఈరోజు మా దగ్గర కావాల్సినన్ని ఆయుధాలు ఉన్నాయి, మేము ఎదుర్కోవడానికి సిద్ధం అని మాట్లాడగలుగుతున్నారు అంటే నరేంద్ర మోదీ. చిరు వ్యాపారులు కూడా ధైర్యంగా ఎలాంటి బ్లాక్ దందా లేకుండా వ్యాపారం చేసుకోగలుగుతున్నారు అంటే నరేంద్ర మోదీ. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఈరోజు ఆర్థికంగా 4వ స్థానం నుంచి 3వ స్థానానికి ఎగబాకుతోంది భారత్. అది మొదటి స్థానానికి త్వరలోనే రాబోతోంది అంటే కారణం నరేంద్ర మోదీ. ఈరోజు నేపాల్ లాంటి దేశం మమ్మల్ని తీసుకెళ్లి భారత్లో కలిపేయండి, మోడీ లాంటి నాయకుడు కావాలని కోరుకుంటున్నారు అంటే ఆయన పరిపాలనా విధానం. అలాంటి ఒక నాయకుడి గురించి మాట్లాడుతూ దేశాన్ని విమర్శించే మూర్ఖులకు ఈ వీడియో అంకితం. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.
మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. 8328500 576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.